Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రీడింగ్లో రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి అండ్ రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. Okay, and personal readings, reunion remedies, gem stones, crystals, రుద్రాక్షలు ఇలాంటివి ఏం కావాలన్నా కూడా మీరు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోవచ్చు. సో చూద్దాం అసలు మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారు, మీ మీద తన ఫీలింగ్స్ ఏంటి అండ్ మీ ఇంటెన్షన్స్ ఏంటి, ఇవన్నీ కూడా చూద్దాం. ఓకే, ఫస్ట్ కార్డ్ మనకి ఇక్కడ Three of Wands. So progress అనేది కనిపిస్తుంది మీ రిలేషన్షిప్లో. Okay, and Knight of Cups. So ఈ పర్సన్ సడన్లీ మీకు ఒక అపాలజీతో కూడిన మెసేజ్ పంపించవచ్చు అండ్ సడన్లీ మీ ఇంటికి రావచ్చు, ఆర్ సడన్లీ తన లైఫ్లో జరిగిన విషయాలన్నీ మీకు రివీల్ చేయొచ్చు. అసలు తను ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నారనేది మీకు సడన్లీ రివీల్ చేయొచ్చు. అండ్ ఈ పర్సన్ ఒక బ్రాండ్ న్యూ సైకిల్ మీతో కలిసి స్టార్ట్ చేయాలని చూస్తున్నారు, ఒక బ్రాండ్ న్యూ రిలేషన్షిప్. సో మిమ్మల్ని అండ్ మీ నర్చరింగ్ అండ్ కేరింగ్ వర్డ్స్ని అండ్ నర్చరింగ్ అండ్ కేరింగ్ ఎనర్జీస్ని చాలా మిస్ అవుతున్నారు ఈ పర్సన్. ఓకే, సో మిమ్మల్ని ఒక ఎంప్రెస్లా చూసుకుంటున్నారు అండ్ ఒక క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో చూస్తున్నారు మిమ్మల్ని. మీరు హైలీ స్పిరిచువల్ పర్సన్ అండ్ ఒక healer. Okay, so financially and emotionally చాలా స్టెబిలిటీ ఉన్న పర్సన్ మీరు. సో మిమ్మల్ని తను ఒక ఎర్త్ ఏంజల్లా చూస్తున్నారు. మీ ఎనర్జీస్ ఎప్పుడు కూడా డిస్టర్బ్ అవ్వవు, చాలా స్టెబిలిటీ అనేది ఉంటుంది మీ ఎనర్జీస్లో. ఓకే, సో అది మీ పర్సన్ చాలా ఇష్టపడుతున్నారు అండ్ మళ్ళీ మీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు. And Nine of Cups energy, మీరు మీ పర్సన్కి విష్ ఫుల్ఫిల్మెంట్ అండ్ మీతో చాలా డీప్ కనెక్షన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ పర్సన్. అండ్ మీ మధ్య ఉన్నది చాలా డీప్ కనెక్షన్ అని తెలుసుకున్నారు. ఇది ఒక soul tie, soul contract, soul tie, past life connection and ఒక సక్సెస్ఫుల్ కనెక్షన్, ఒక సక్సెస్ఫుల్ రిలేషన్, కొంతమందికి ట్విన్ ఫ్లేమ్ రిలేషన్. ఓకే, ఇది యాక్చువల్లీ ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ మేబీ మీ పర్సన్ మేష, సింహ, ధనుసు రాశులకు చెందిన పర్సన్. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ ఏంటి అని అంటే financial and third party issues. Okay, so ఈ పర్సన్ ఒక కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలో ఉన్నారు ప్రజెంట్. ఓకే, ఈ కింగ్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ నుండి కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీలోకి షిఫ్ట్ అయ్యి మీ క్వీన్ ఆఫ్ కప్స్ ఎనర్జీస్ని మీట్ అవుతారనమాట. సో ఈ పర్సన్కి హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది. మీ మెసేజ్ ఎప్పుడైతే చూసుకుంటారో ఈ పర్సన్ మిమ్మల్ని చాలా హర్ట్ చేసినట్టు ఫీల్ అవుతారు. బట్ మీరు అదంతా డిజర్వ్ చేయరు. కాబట్టి మిమ్మల్ని హర్ట్ చేసినందుకు ఇక్కడ మీ పర్సన్ కూడా బాధపడుతున్నారు. తన పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల మిమ్మల్ని బాధ పెడుతున్నారు మధ్యలో. And with king of pentacles ఇది ఒక డీప్ కనెక్షన్, మీ ఇద్దరి మధ్య ఉన్న కనెక్షన్ ఒక డీప్ కనెక్షన్. అండ్ చాలా లైఫ్స్ ఇద్దరు కలిసి షేర్ చేసుకున్నారు. అండ్ ఇది ఒక హానెస్ట్ కనెక్షన్, హానెస్ట్ పార్ట్నర్షిప్ అనమాట. ఓకే, సో ఈ పర్సన్ మీ మధ్య ఉన్న సీక్రెట్స్ అన్నీ కూడా రివీల్ చేస్తారు త్వరలోనే. అండ్ ఒక ట్రూత్ ఏదో చెప్పబోతున్నారు మీ పర్సన్కి. అసలు ఆ ట్రూత్ అనేది ఏంటో కూడా చూద్దాం. ఈ పర్సన్ నైట్ టైం అసలు పడుకోవడం లేదు, మీకోసమే ఆలోచిస్తూ కూర్చుంటున్నారు. అండ్ క్వీన్ ఆఫ్ వాండ్స్లా చూస్తున్నారు మిమ్మల్ని. క్వీన్ ఆఫ్ వాండ్స్ అంటే మీరు ఒక చాలా బ్యూటిఫుల్ పర్సన్, ఒక హైలీ నాలెడ్జబుల్ పర్సన్ అండ్ చాలా హార్డ్ వర్క్ చేసే పర్సన్ అనమాట. అంటే మీరు ఏదన్నా కావాలి అని అనుకుంటే అది మీరు సాధించే వరకు కూడా నిద్రపోరు. మీరు కూడా అలాంటి పర్సనే. సో మేబీ మీరు ఒక business man or business woman అయి ఉండొచ్చు. అండ్ మీ ఫోకస్ మొత్తం ఫైనాన్సెస్ మీద ఉంది. మీరు రీసెంట్ పాస్ట్లో సెపరేట్ అయ్యే టైంకి మీరిద్దరూ కూడా మీ పర్సనల్ లైఫ్ పైన ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించుకున్నారు. కానీ ఆఫ్టర్ సెపరేషన్, ఈ సెపరేషన్లో మీరు మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలి మళ్ళీ అని మేనిఫెస్ట్ చేశారు. And at the same time మీ పర్సన్తో న్యూ బిగినింగ్ అనేది చూడాలి అని మేనిఫెస్ట్ చేశారు. అండ్ మీది ఒక ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ అని కూడా తెలుసుకున్నారు మీరు. అండ్ మీ పర్సన్ కూడా సేమ్ పాయింట్స్ తెలుసుకున్నారు. బట్ ఇప్పుడు మీరు ఇద్దరు కూడా టోటల్లీ వర్క్ అండ్ ఫైనాన్సెస్ పైన ఫోకస్ చేశారు, మీ మైండ్ అండ్ ఎనర్జీ మొత్తం. ఓకే, సో అందుకే మీరు సక్సెస్ అనేది త్వరలోనే చూస్తారు. అండ్ చాలా డిఫెండింగ్ ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి ఇద్దరు వైపు నుండి. అంటే మేబీ ఇద్దరూ ఒక రిలేషన్షిప్ ఫెయిల్యూర్ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు అయి ఉండొచ్చు, లేదా వన్ పర్సన్ ఒక రిలేషన్షిప్ అండ్ ఫైనాన్షియల్ ప్రాబ్లం నుండి బయటపడ్డారు. అండ్ మిమ్మల్ని ఒక నైన్ ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీలో చూస్తున్నారు ఈ పర్సన్. ఓకే, మీరు మీ ప్రాపర్టీస్ని, మీ అసెట్స్ని బాగా సెక్యూర్గా ఉంచుకుంటారు. అండ్ వేస్ట్ ఖర్చులు చేయడం, ఏదో అనవసరం ఖర్చులు పెట్టుకొని అందరి దగ్గర గొప్పలు చెప్పుకోవడం, లోన్స్ తీసుకొని ఏదో ఒక రిచ్ పర్సన్లా లైఫ్ లీడ్ చేయడం అలాంటివి ఏం చేయరు మీరు. మీరు చాలా హానెస్ట్ పర్సన్, చాలా కష్టపడి పైకి వచ్చిన పర్సన్ మీరు. ఓకే, సో మీ పర్సన్ కూడా అదే ట్రాక్ మీద వెళ్ళడానికి ట్రై చేస్తున్నారు. సో ఒక హానెస్ట్ కమ్యూనికేషన్ అయితే త్వరలోనే స్టార్ట్ అవుతుంది మీ ఇద్దరి మధ్య. అండ్ ఈ పర్సన్ మీతో కలిసి వర్క్ చేయాలని అనుకుంటున్నారు, లైఫ్ లాంగ్ మీతోనే కలిసి ఉండాలని అనుకుంటున్నారు. ఈ పర్సన్కి మీ ఐస్, మీ లిప్స్ అండ్ మీ డ్రెస్సింగ్ సెన్స్ ఇవన్నీ కూడా చాలా ఇష్టం. మీ పిక్స్ చూసిన ప్రతిసారి ఈ పర్సన్ మీ ఐస్లోకి చూస్తూ ఉండిపోతూ ఉంటారు. తన లైఫ్ పార్ట్నర్ ఎవరు అని అంటే అది మీరే అని తెలుసుకున్నారు ఈ పర్సన్. ఓకే, మీ ఐస్ చూసిన ప్రతిసారి ఈ పర్సన్ కనిపిస్తుంది. మీరే ఒక తన పాస్ట్ లైఫ్ సోల్మేట్ కూడా అయి ఉండొచ్చు, అందుకే ఈ లైఫ్లో మళ్ళీ కలిశారు. అలాంటి థాట్స్ అన్నీ వస్తూ ఉంటాయి మీ పర్సన్కి మిమ్మల్ని చూసినప్పుడు. అండ్ మీరు స్మైలింగ్, మీరు నవ్వే స్టైల్ ఏదైతే ఉందో అది కూడా మీ పర్సన్కి చాలా ఇష్టం. ఓకే, ఇదంతా కూడా మీ పర్సన్కి మిమ్మల్ని ఒక ఏంజల్ లాగా చూపిస్తుంది అనమాట. మీ ఎనర్జీస్ ఇవన్నీ కూడా మీ పర్సన్కి అదొక అట్రాక్షన్లా అయిపోయింది. బట్ ఇక్కడ మీరు కావాలని చేసినవి కాదు అవన్నీ, అది వాంటెడ్లీ చేసినవి కాదు, అవి మీకు బై బర్త్ వచ్చాయి అవన్నీ మీరు ప్లే చేస్తున్న ట్రిక్స్ కాదు. సో మీతో మ్యారేజ్ అనేది చూస్తున్నారు అండ్ కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు మీ పర్సన్ మిమ్మల్ని. అండ్ రీయూనియన్ అనేది తప్పకుండా అవుతుంది మీ ఇద్దరి మధ్య. ఎందుకు రీయూనియన్ అనేది అవుతుంది అని అంటే ఇద్దరు కూడా సేమ్ పేజ్లో ఉన్నారు. ఓకే, బట్ కొన్ని ఇల్యూజన్స్ ఉన్నాయి అండ్ ఒకరి మీద ఒకరికి కొంచెం డౌట్ కూడా ఉంది. ఓకే, డౌట్, ట్రస్ట్ ఇష్యూస్ ఇవన్నీ ఎప్పుడు రైజ్ అవుతాయంటే సెపరేషన్ పీరియడ్ ఎక్కువైపోతే ఇలాంటివన్నీ రైజ్ అవుతాయి. ఓకే, సో కంప్లీట్లీ ఇక్కడ కాన్వర్సేషన్ మీ మధ్య నడుస్తుంది. అంటే మీ ప్రాబ్లమ్స్ అన్నీ మీకు సంబంధించిన విషయాల కోసమే మాట్లాడతారు అండ్ ఫ్యూచర్ ప్లాన్స్ కోసం మాట్లాడతారు. బట్ ఈ పర్సన్ మీతో మాట్లాడేటప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏంటి అని అంటే మీరు తనని ఏదైనా విషయంలో డౌట్ పడితే తను కూడా మీ విషయం మీరు మిమ్మల్ని డౌట్ పడతారు. ఎందుకు అని అంటే సడన్లీ మీ పర్సన్ ఈ కాన్వర్సేషన్లో చెప్పచ్చు, నేను ఏదో ఒక అబ్బాయితోనో అమ్మాయితోనో మాట్లాడుతున్నానని సరదాగా చెప్తారు. కానీ మీరు నిజం చెప్తారు, అవును నేను కూడా మాట్లాడుతున్నాను అంటారు. ఇంకా అదే పాయింట్ పట్టుకుంటారు ఈ పర్సన్. సో అలాంటి అక్కర్లేని విషయాలు రైజ్ చేయకండి. ఒకవేళ మీ పర్సన్ మాట్లాడుతున్నాను ఇంకెవరితోనూ నీతోనే కాకుండా అని అంటే అది జస్ట్ మిమ్మల్ని టెస్ట్ చేయడానికి. నిజానికి చెప్పాలంటే మీ పర్సన్కి మీరు తప్ప ఇంకెవరు లేరు తన లైఫ్లో. ఓకే, సో చీటింగ్ ఎనర్జీస్ అయితే చూసారు ఈ పర్సన్, చాలా లెసన్స్ నేర్చుకున్నారు రీసెంట్ ఫెయిల్యూర్ నుండి. అండ్ ఆ లెసన్స్ మర్చిపోరు ఇంకా తన లైఫ్లో. ఓకే, అందుకే చాలా జాగ్రత్తగా నెక్స్ట్ స్టెప్ వేస్తున్నారు మీ రిలేషన్లో. ఈ పర్సన్కి తెలుసు మీరే తన లైఫ్ పార్ట్నర్ అని, అండ్ మీరే తన ఫేటెడ్ కనెక్షన్ అని కూడా తెలుసు. ఇది King of Cups, Queen of Cups energies ఇక్కడ. ఓకే, అంటే స్టెబిలిటీ ఉంటుంది, పొటెన్షియల్ పార్ట్నర్స్ ఇద్దరు కూడా, అండ్ డివైన్ కౌంటర్ పార్ట్స్ మీరు, divine masculine, divine feminine energies, emotional energies ఎక్కువ ఉంటాయి మీ ఇద్దరి మధ్య. అండ్ కెమిస్ట్రీ కూడా బాగుంటుంది, ఒక ఇంటెన్స్ కెమిస్ట్రీ ఉంటుంది. అండ్ ఫైనాన్షియల్లీ అండ్ ఇండిపెండెంట్ ఉంటారు ఇద్దరు కూడా. అండ్ ఎమోషనల్లీ స్టెబిలిటీ ఉంటుంది, ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉంటుంది, ఒక healing energies and spiritual energies ఉంటాయి ఇద్దరికి కూడా. ఓకే, సో స్ట్రెంగ్త్ అనేది కావాలి, అంటే కరేజ్ అనేది కావాలి ఇక్కడ మీ పర్సన్కి మీతో మెసేజ్ చేయడానికి. ఎందుకు అనంటే మీ పర్సన్ ఇక్కడ చాలా విషయాల్లో మిమ్మల్ని ఏడిపించారు. ఎంత ఏడిపించినా కూడా మీరు మళ్ళీ మీ పర్సన్నే నర్చరింగ్ అండ్ కేరింగ్గా చూసుకుంటున్నారు. కానీ ఇక్కడ ఈ పర్సన్కి కూడా తెలుసు తను అలా చేసి ఉండకూడదు, అది కరెక్ట్ కాదు అని. సో లవర్స్ కార్డ్ మనకి ఇక్కడ 2 టైమ్స్ వచ్చింది, డబుల్ క్లారిటీ వచ్చింది మీకు, డబుల్ క్లారిఫికేషన్. మీది ఒక twin flame connection or past life connection, past life 6 or 5 or 6 lifes నుండి మీరిద్దరూ లైఫ్ పార్ట్నర్స్. సో అందుకే ఇప్పుడు ఈ ఏజ్లో అంటే ఏజ్ డిఫరెన్స్ ఎక్కువ ఉంది మీ ఇద్దరి మధ్య. ఈ లైఫ్లో కూడా మీ ఇద్దరి మధ్య age difference, caste difference, religion difference, ఇలాంటి అన్ని డిఫరెన్సెస్ ఉన్నా కూడా మీరిద్దరూ మళ్ళీ ఒకటై మళ్ళీ మీరిద్దరూ లైఫ్ పార్ట్నర్స్గా ఈ లైఫ్లో కూడా ఒక ఇన్స్పైరింగ్ కపుల్గా నిలబడతారు అందరికీ. ఓకే, సో ఇదొక general collective and timeless reading. రీడింగ్లో మీరు రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి దయచేసి. అండ్ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ 9. సో కామెంట్ సెక్షన్లో 999 విత్ హార్ట్ సింబల్ టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఈ పర్సన్కి సింగిల్గా ఉండాలి అని అంటే చాలా ఇష్టం, అంటే without any marriage or responsibilities అలా సింపుల్గా ఉండిపోవాలి అని అంటే చాలా ఇష్టం. కానీ రీసెంట్లీ అలా అనుకుంటూనే రీసెంట్లీ ఒక రాంగ్ చాయిస్ చేసుకుని ఆ రిలేషన్షిప్ ఫెయిల్యూర్ అయ్యి ఇప్పుడు స్పేస్ తీసుకుంటున్నారు మీకు ఓకే చెప్పడానికి. బట్ త్వరలోనే ఈ పర్సన్ ఒక 10 of Pentacles or 10 of Cups ఎనర్జీలో మీ ముందుకు వస్తారు. అంటే మిమ్మల్ని మీకు అపాలజీ అండ్ ప్రపోజల్తో మీ పర్సన్ మీ ఇంటికి రావచ్చు, లేదా సడన్లీ మెసేజ్ చేయొచ్చు, లేదా కాల్ చేయొచ్చు.
సో మీరు విత్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఇది ఒక డీప్ కనెక్షన్ మీ ఇద్దరి మధ్య ఉన్నది. మీ పర్సన్ చాలా హార్డ్ వర్క్ అయితే చేస్తున్నారు. ఒక రిలేషన్షిప్ని మళ్ళీ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలంటే ఒక ఎంపరర్ ఎనర్జీకి రీచ్ అవ్వాలి అనేది మీ పర్సన్ ఒపీనియన్. ఒక ఎంపరర్ ఎనర్జీ అంటే ఇక్కడ మళ్ళీ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి 4 అండ్ మేష, సింహ, ధనుష్ రాశులే కనబడుతున్నాయి ఎక్కువ. సో మీరు ఎంప్రెస్ ఎనర్జీలో ఉండి ఉండొచ్చు. సో ఈ ఎంప్రెస్ని మీట్ అవ్వాలి అని అంటే ఎంపరర్, మీ పర్సన్ ఎంపరర్గా మారాలి. ఎస్, సో ఈ ఎంపరర్ అండ్ ఎంప్రెస్ ఎప్పుడైతే కలుస్తారో వీళ్ళు ఒక చాలా హానెస్ట్ కపుల్గా, అందరికీ ఇన్స్పైరింగ్ కపుల్గా ఉంటారు. అండ్ ఎంప్రెస్ ఎనర్జీ అంటే ఇక్కడ మీరు కొన్ని బిజినెస్ ఐడియాస్తో కూడా ఉన్నారు. ఆ బిజినెస్ ఐడియాస్ కూడా ఇంప్లిమెంట్ చేస్తారు మీరు త్వరలోనే. Okay, so the magician అనేది కూడా ఒక strong manifestation and new beginning అనేది చెప్తుంది మనకి ఇక్కడ. ఇది కూడా మీ లైఫ్ అండ్ రిలేషన్షిప్లో కనిపిస్తుంది మీకు. Okay, when with King of Pentacles again ఇది ఒక హానెస్ట్ రిలేషన్షిప్ అండ్ లీడర్షిప్ క్వాలిటీస్తో ఈ పర్సన్ మీ రిలేషన్ని ముందుకు తీసుకెళ్తారు. Okay, and with Ace of Swords మీకు ఆల్రెడీ ఒక మెంటల్ క్లారిటీ అనేది వస్తుంది. And with Knight of Cups me person ఒక ప్రపోజల్ అండ్ అపాలజీతో మీ ముందుకు వస్తారు. And Ace of Pentacles again prosperity and abundance రాబోతుంది మీ లైఫ్లోకి. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఓకే, మీ ఐస్, మీ లిప్స్, మీ వే ఆఫ్ స్మైలింగ్ ఇవన్నీ కూడా చాలా మిస్ అవుతున్నారు మీ పర్సన్. సో కంప్లీట్లీ ఈ పర్సన్ మీకు ఫిజికల్లీ అట్రాక్టెడ్ ఉన్నారు. అండ్ మీ నేచర్, మీ హెల్పింగ్ నేచర్, మీ నర్చరింగ్ అండ్ కేరింగ్ నేచర్ ఇవంతా కూడా మీ పర్సన్కి చాలా అట్రాక్టివ్గా నిలబడుతున్నాయి ఇక్కడ. ఓకే, సో ఇప్పుడు చూద్దాం మీ పర్సన్ పంపించే channel messages. So first message irreplaceable అని చెప్తున్నారు ఇక్కడ. మీ పర్సన్కి మేబీ మీ చాలా ఆప్షన్స్ ఉండి ఉండొచ్చు తన లైఫ్లో, బట్ అందరితో కంపేర్ చేసి చూసుకుంటే మీరు ఇర్రీప్లేసబుల్, మీ ప్లేస్లో ఇంకెవరు ఫిట్ అవ్వరు. అంటే మీరు ఒక యునీక్ పర్సన్, మిమ్మల్ని ఎవరితోనూ కంపేర్ చేయకూడదు అని డిసైడ్ అయ్యారు ఈ పర్సన్. ఒక స్ట్రాంగ్ ఇంప్రెషన్ అయితే పడింది మీ పైన. అండ్ సీక్రెట్స్ ఏవో ఉన్నాయి కొన్ని, అవన్నీ కూడా రివీల్ చేయాలి అని అనుకుంటున్నారు ఈ పర్సన్. అండ్ సరైన టైంలో యాక్షన్ తీసుకోకపోతే మీరు ఒక మిస్డ్ ఆపర్చునిటీగా తన లైఫ్లో ఉండిపోతారు అనేది ఈ పర్సన్ నమ్మకం. సో అందుకే కొంచెం స్పేస్ తీసుకున్నా కూడా త్వరలోనే మీకు తన సీక్రెట్స్, ట్రూత్స్ ఇవన్నీ కూడా రివీల్ చేస్తారు. అండ్ కెమిస్ట్రీ మీ ఇద్దరి మధ్య ఏదైతే ఉందో అది చాలా ఒక స్ట్రాంగ్ ఇంటెన్స్ కెమిస్ట్రీ అన్నమాట. ఓకే, మిమ్మల్ని తన లైఫ్లోకి మళ్ళీ తీసుకురావాలి అని అంటే తన పాస్ట్ రిలేషన్కి సంబంధించిన ఎనర్జీస్ అన్నిటినీ కూడా, ఆ నెగిటివ్ ఎనర్జీస్ అన్నిటినీ కూడా రిమూవ్ చేసుకోవాలి అని ఫిక్స్ అయిపోయారు ఈ పర్సన్. చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు దానికోసం కూడా. And I don't want to run anymore అంటున్నారు. అంటే ఎస్కేప్ అవ్వడం ఇష్టం లేదు ఈ పర్సన్కి. ఇప్పుడు సడన్లీ మీరు ఏదైనా అడిగినా ఏమైనా చెప్పినా ఈ పర్సన్ సడన్లీ మిమ్మల్ని షట్ డౌన్ చేసేసి బ్లాక్ చేసేసి మీకు దూరం వెళ్ళిపోతారు ఈ పర్సన్. కానీ అలా చేయడం ఈ పర్సన్కి ఇష్టం లేదు ఇప్పుడు ఇక ముందు. ఓకే, ఎందుకంటే మీ వాల్యూ ఏంటో తెలుసుకున్నారు ఈ పర్సన్. ఒక బ్రోకెన్ హార్టెడ్ పర్సన్లా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. అండ్ ఇదంతా కూడా తనకి చాలా ఓవర్వెల్మింగ్గా ఉంది. అండ్ ఒక గిల్టీ సిచ్యువేషన్లో ఉన్నారు ఈ పర్సన్. అండ్ అన్సాటిస్ఫైడ్. ఇప్పుడు తను అనుకున్నది ఏది జరగలేదు. అండ్ ఏదైతే ప్లాన్స్ వేసుకుంటున్నారో అవన్నీ జరగాలి అని అంటే చాలా హార్డ్ వర్క్ అనేది చేయాలి. సో ఇదంతా కూడా స్ట్రెస్ లాగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. బట్ ఎనీహౌ ఒక స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకొని, ఒక కరేజ్ అనేది తెచ్చుకొని ధైర్యంతో మీకు మెసేజ్ చేస్తారు. అండ్ తన ప్లాన్స్ ఏంటో ఇవన్నీ కూడా చెప్తారు మీకు. ఓకే, సో ఇక్కడ యూనివర్స్ ఇచ్చే అడ్వైజ్ ఏంటి అని అంటే మీకు ఈ అబ్సెషన్ అనేది కంట్రోల్ చేసుకోండి మీరు first. Stop obsessing first. Okay, obsession అనేది కరెక్ట్ కాదు, దానివల్ల మీకు రాంగ్ డెసిషన్స్ తీసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ మీరు ఈ అబ్సెషన్లో చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నారు. అండ్ అందుకే don't waste your time అని చెప్తుంది యూనివర్స్ ఇక్కడ. అండ్ ఇదంతా కూడా మీరు రిలీజ్ చేసేయండి. ఈ ప్రెషర్ అంతా, ఈ స్ట్రెస్ అంతా రిలీజ్ చేసేస్తే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. అదే మీ న్యూ రిలేషన్షిప్. న్యూ రిలేషన్షిప్ అంటే న్యూ పర్సన్ అని కాదు, మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది మీ లైఫ్లోకి వస్తుంది. మీ పర్సన్ మీకు సడన్లీ అప్రోచ్ అవ్వడం అండ్ మీరు ఆ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేయడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. సో ఇవన్నీ కూడా మీరు మర్చిపోయి ఉండడానికి ట్రై చేయండి, అప్పుడే మీరు సక్సెస్ అవుతారు. It's worth waiting for. Wait చేయడం మంచిదే. ఓకే, సో వెయిట్ చేయడం మంచిదే, కానీ ఇక్కడ మరీ టూ ఆబ్సెసివ్ టైప్లో వెయిట్ చేయకండి. మీ పని మీరు చూసుకుంటూ మీ డెవలప్మెంట్ కోసం మీరు ఆలోచించుకోండి.
ఈ రిలేషన్ ఎలాగో ఒక ఫేటెడ్ కనెక్షన్ కాబట్టి డివైన్ టైమింగ్లో అదే మీ లైఫ్లోకి వస్తుంది ఈ రిలేషన్షిప్. ఓకే, మీరు పదే పదే ఆలోచించడం వల్ల అక్కడ జరిగేదేం లేదు. జస్ట్ మీరు మేనిఫెస్ట్ చేసుకొని వదిలేయండి, అదే సక్సెస్ అవుతుంది. ఓకే, సో ఇది ఒక స్లో మూవింగ్ రిలేషన్షిప్. ఎందుకంటే ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ వెంట వెంటనే ఫామ్ అయిపోవు. మీరు ఎక్కడ చూసినా మీరు అబ్జర్వ్ చేస్తే మీకు అర్థం అవుతుంది. లాంగ్ టర్మ్ రిలేషన్షిప్స్ ఎప్పుడు కూడా చాలా స్లోగా వస్తాయి, స్లోగా ఫామ్ అవుతాయి. అండ్ ఆ పర్సన్ కూడా చాలా స్లోగా ఉంటారు. ఓకే, సో ఇక్కడ మీ విషయంలో కూడా అదే జరుగుతుంది. సో అదొకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది ఒక successful relationship, past life connection. And me person కూడా తెలుసుకున్నారు ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అని. ఓకే, సో కామెంట్ సెక్షన్లో 999 విత్ హార్ట్ సింబల్ టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి రీడింగ్స్ అండ్ ప్రోడక్ట్స్ బుక్ చేసుకోండి. ఓకే, అండ్ రీడింగ్ని తప్పకుండా లైక్ చేయండి, వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Sharing love and light.